దొంగ ఎవ్వరు కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అలా బ్యాంకుకు వెళ్ళొస్తాను, తలుపు వేసుకో జానకి అంటూ బయలుదేరాడు రామారావు. ఆటోలో వెళ్ళండి, నడిచి వెళ్ళొద్దు అని హెచ్చరించింది జానకి. వంటగదిలో పని పూర్తి చేసుకుని కాసేపు పడుకుందామనుకుంటే ఈయన బ్యాంకు పని ఉంది అంటూ వెళ్ళారు. ఇక ఈయన వచ్చే వరకు మెలకువగా ఉండాలి అనుకుంటూ సోఫాలో పడుకొని పేపర్ చదవడం మొదలుపెట్టింది. ఇంతలో కాలింగ్ బెల్ చప్పుడుకి అప్పుడే వచ్చేశారే అనుకుంటూ తలుపు తీసింది జానకి. ఎదురుగా ఒక పాతికేళ్ల కుర్రాడు నించొని ఉండడంతో ఎవరు కావాలి బాబూ అంది. పక్కింటి వాళ్ళ కోసం వచ్చాను, వాళ్ళు ఇంట్లో లేరనుకుంటా, దాహంగా ఉంది, కొద్దిగా మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. దానికేం భాగ్యం, ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారా అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్ తలుపు తీసింది. అంతే, నెత్తిమీద దేంతోనో కొట్టినట్లు అయి కింద పడిపోయింది. వచ్చిన అపరిచితుడు వెంటనే బీరువా దగ్గరికి వెళ్ళి డబ్బులు నగలు మూట కట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన రామారావుకి ఫ్రిడ్జ్ దగ్గర నెత్తురు కారుతూ పడి ఉన్న జానకిని చూసి కెవ్వున అరిచాడు. బెడ్రూంలోని అల్మరా తెరిచి ఉంది. మంచం మీద అన్ని వస్తువులు పడేసి ఉన్నాయి. ముందుగా భార్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అనుకుని పక్క ఇంటి రాజారావును పిలిచి అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి జాయిన్ చేశాడు. హాస్పిటల్లో బెంచి మీద కూర్చొని రాజారావు అన్నాడు, ఎందుకు రామారావు గారు మీరు మీ అబ్బాయి దగ్గర ఉండక ఇలా ఇద్దరూ ఒంటరిగా ఉండడం? నాకంటే పిల్లలు లేరు, నాకు తప్పదు, మీకు ఏం కర్మ అన్నాడు. మీరు అన్నది నిజమే రాజారావు గారు, మా అబ్బాయి మమ్మల్ని అక్కడికి వచ్చేయండి అని చాలాసార్లు అడిగాడు. అయితే మా ఆవిడకి పూజల పిచ్చి, అదీగాక మన కాలనీలో ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో మేమే పెద్ద వయసు వాళ్ళం. దాంతో కాలనీలో ఎవరింట్లో ఏ ఫంక్షన్ మొదలు పెట్టుకున్నా మా ఆవిడ్ని పిలుస్తారు. అందుకే ఈ ఊరు వదిలి వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు. నిజమే అనుకోండి, ఇలా ఒంటరిగా ఉన్న వృద్ధుల్ని మోసం చేసే గ్రూప్ ఒకటి డబ్బుల కోసం హత్యలు కూడా చేస్తున్నారు అన్నాడు రాజారావు. మరి మీరు కూడా ఇద్దరేగా, మీకు భయం లేదా అని రాజారావుని అడిగాడు రామారావు. మా ఇంట్లో నగానట్రా బ్యాంకులో పెట్టేశాను, నెల ఖర్చులకి కొంత ఉంచుకుంటాం అంతే, ఒక ఫంక్షన్ చేయడం ఒక ఆర్భాటం ఉండదు అన్నాడు రాజారావు. ముందు మా ఆవిడ తల పగలగొట్టినవాడు ఎవరో తెలియాలి, అప్పటి వరకు వేరే ఆలోచన లేదు అన్నాడు రామారావు. పోలీసులు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు దొంగ ఎవడో తెలుసుకోవడానికి. జానకి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చింది. రామారావు కూడా భార్యను వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదు. ఒకరోజు ఉదయం రాజారావు ఇంటి దగ్గర హడావిడిగా ఉండడంతో బయటకు వచ్చి చూశాడు. పోలీసులు రాజారావుకి సంకెళ్ళు వేసి రామారావు ఇంటికి తీసుకుని వస్తున్నారు. అదేమిటి, ఆయన్ని అరెస్ట్ చేశారెందుకు అన్నాడు పోలీసుతో.
మీ ఆవిడ తల మీద దెబ్బ తగలడానికి ఈ రాజారావు గారే కారణం అన్నారు పోలీసులు. అబ్బా, ఆయన మా స్నేహితుడు, అటువంటి పని ఆయన ఎందుకు చేస్తాడు అన్నాడు రామారావు. ఈ రాజారావుకి పిల్లలు లేకపోవడం వల్ల రేపేదైనా జరిగితే చూసేవాళ్లు లేరు అని భయం పట్టుకుంది. దాంతో అతనికి ఒక బావమరిది ఉన్నాడు, ఉద్యోగం లేకుండా అల్లరి తిరుగుడు తిరుగుతూ. అయితే తండ్రి నుంచి వచ్చిన ఆస్తి ఉంది. ఆ ఆస్తి రాజారావు రక్షణలో ఉంచాడు రాజారావు మామగారు. రాజారావుకి తన బావమరిది కుటుంబాన్ని తెచ్చుకుని తన ఇంట్లో పెట్టుకోవడం ఇష్టం లేదు. అయితే బావమరిది తన పక్కన ఉంటే అవసరమైతే తమని చూసుకుంటాడు అన్న ఆలోచనతో, మీరు భయపడి ఈ ఇల్లమ్మేసి మీ కొడుకు దగ్గరకు వెళ్ళిపోతే తను ఈ ఇంటిని బావమరిది పేరును కొని తన పక్కన ఉంచుకుందాం అని ప్లాన్ చేసి బావమరిదికి చెప్పాడు, ఎవరినైనా పంపి మీ భార్య తల మీద ప్రాణం పోకుండా కొట్టమని. అయితే ఆ బావమరిది తనే వచ్చి మీ భార్య తల మీద కొట్టి ఆవిడ పడిపోగానే నగలు పట్టుకుని పోయి జల్సా చేయడం మొదలుపెట్టాడు. అయితే మీరు పోలీస్ రిపోర్ట్ ఇవ్వడంతో కంగారు పడిన రాజారావు తన బావమరిదిని పిలిచి నగలు ఎందుకు దొంగతనం చేశావు అని అడిగాడు. వాళ్ళ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. మిమ్మల్ని ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని భయపెట్టి మీ కొడుకు దగ్గరికి పంపడానికి ఎన్నో విధాలుగా చెప్పాడు మీకు. మాకు ఏ విధంగా చూసినా మీ మీద విరోధం ఉన్నవాళ్లు కనిపించలేదు. మీ ఇంటికి ఎదురుగా ఉన్న పాన్ షాప్ వాడిని ఎంక్వైరీ చేస్తే ఒక అతను సంఘటన జరిగిన రోజు తన షాప్లో సోడా తాగి మీ ఇంటి వైపుకి వెళ్ళాడు. అతనే వారం రోజుల తర్వాత రాజారావు గారికి ఇంటికి వచ్చాడు అని చెప్పి అక్కడికి దగ్గరలో ఉన్న ఏటీఎంలో ఉన్న సీసీ కెమెరా చూపించితే పాన్ షాప్ అతను రాజారావు బామర్దిని గుర్తించాడు. మేమతన్ని పట్టుకుని మా పద్ధతిలో విచారణ చేయగా జరిగింది తెలిసింది. మీ పైన కక్ష లేకపోయినా మీరు ఇల్లు అమ్ముకుని వెళ్తే మీ దగ్గర చౌకగా కొని బావమరిదిని తనకు సహాయంగా ఉంచుకుందామని ఐడియా వేశాడు రాజారావు అని పోలీసులు చెప్పడంతో తెల్లబోయిన రామారావు, అయ్యా, ఏదో తన వాళ్ళు దగ్గర ఉంటే పిల్లల్లేని దంపతులు తమని కనిపెట్టుకుని చూస్తారు అనే భ్రమతో ఉన్నాడు తప్ప రాజారావు గారు దుర్మార్గుడు కాదు. అతని బావమరిది రేపు రాజారావును కూడా డబ్బు కోసం ఇదే విధంగా చేసేవాడు. మాకు ఆరోగ్యం బాగుండనప్పుడు ఈ రాజారావు గారు ఎంతో సహాయం చేశాడు. అందుకే నేను పెట్టిన కేసుని వెనక్కి తీసుకుంటున్నాను. మీరు కూడా పెద్ద మనసుతో ఆలోచించండి. ఈ వయసులో రాజారావుని జైలుకి పంపితే అతని భార్య ఏమవుతుంది అన్నాడు. రామారావు భార్య ఇచ్చిన కాఫీ తాగి కప్పు కింద పెట్టిన ఇన్స్పెక్టర్, ఏమిటో సార్, మీ సీనియర్ సిటిజన్స్ మరీ మంచితనం చూపిస్తారు, తమకి నష్టం జరిగినా సరే మీ ఇష్టం, అయితే రాజారావు బావమరిదిని స్టేషన్కు తీసుకెళ్ళి బుద్ధి చెప్పి పంపుతాం అని వెళ్ళిపోయాడు.
శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.